నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ఘనంగా గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నందు 76వ గణతంత్ర దినోత్సవం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నందు 76వ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ముందుగా CIA Gangadhar, ASI Venkateswarlu, head constable Sriramulu police సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సెల్యూట్ చేశారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్ మాట్లాడుతూ, మనకు 1947లో ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చిన పూర్తిగా స్వేచ్ఛ స్వరాజ్యం రాలేదు. అందుకే ఎందరో మహానుభావులు పోరాటం చేస్తే జనవరి 26 పూర్తి స్వేచ్ఛ స్వరాజ్యాన్ని అందించారు. అందుకే జనవరి 26న మనమందరం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. మన రాజ్యాంగ స్ఫూర్తిని స్మరించుకుంటూ దేశ నిర్మాణంలో కీలకమైన త్యాగధనులను స్మరించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని, ఐక్యతను గౌరవిస్తూ భారతదేశ అభివృద్ధి కోసం కృషి చేస్తామనే నిశ్చయంతో ముందుకు సాగుదాం. ప్రతి భారతీయుడు గొంతు వినిపించడానికి, ప్రగతి బాటలో నడవడానికి మనం కట్టుబడి ఉన్నాం. దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అభివృద్ధి, ప్రజాస్వామ్య వారసత్వాన్ని నిలబెట్టడంలో మనమందరం ముందంజలో ఉండాలని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐఏ వెంకటేశ్వర్లు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ జై.
चाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की
जय।
వస్తున్నాడా సార్?
సిబ్బంది అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పర్వదినం పురస్కరించుకొని మనము మన జాతీయ జెండాను ఆవిష్కరించుకొని ఈరోజు మనము భారత రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్న దినంగా మనం చేసుకొని మన దేశాభివృద్ధిలో మనం ఒక పాలు పంచుకున్నందుకు చాలా సంతోషము. మనము దేశాభివృద్ధి కోసం తన వంతుగా అందరూ కష్టపడి ప్రజలకు, ఈ దేశానికి మంచి చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ జై హింద్.
జనవరి 26 తేదీ స్వతంత్ర ఈ గణతంత్ర దినోత్సవం రావడానికి ముఖ్య కారణం 1930 జనవరి 26 తేదీ రావి నది ఒడ్డున నెహ్రూ గారు ఆధ్వర్యంలో భారతదేశానికి సంపూర్ణ స్వరాజు కావాలని చెప్పి, అంతకుముందు వాళ్ళు మామూలుగా భారతదేశం అనేది బ్రిటిష్ వారి చేతుల్లో ఉండాలి, అధికారం అంతా వాళ్ళ చేతుల్లో ఉండాలి, మనకంటూ ఒక స్వతంత్రం అనేది ఉండాలని అనుకోలేదు. ఆధ్యాత్మికంగా, రాజకీయంగా వాళ్ళ చేతిలో పెట్టి ఒక అధికారం వాళ్ళకి అప్పగచెప్పి ఉండాలని మన వాళ్ళు అనుకున్నారు. తర్వాత జలియన్ వాలా బాగ్ ఉదంతం జరిగిన తర్వాత ఈ అధికారం అనేది బ్రిటిష్ వారి చేతిలో ఎందుకు ఉండాలి, సంపూర్ణంగా మనకే కావాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని రావి నది ఒడ్డున 1930 జనవరి 20వ తేదీ అందరూ మనకు సంపూర్ణ స్వరాజ్యం అనేది ఈ రోజే కావాలని చెప్పి ఆ రోజు అనుకున్నారు.
నిర్ణయించుకొని అప్పటి పోరాడి 1947లో స్వతంత్రం సంపాదించుకున్నారు.
అప్పుడు 1947లో అప్పుడు అనుకున్నారు సార్, సంపూర్ణ స్వరాజ్యం కావాలి మనకి మన దేశానికి అని ఆ రోజు అనుకున్నారు. జలియన్ వాలా బాగ్ ఉద్యమం జరిగిన తర్వాత అనుకున్నారు. అంతవరకు భారతదేశం వాళ్ళ చేతుల్లో ఉండాలి, మనమంటూ ఏదో చేసుకుని ఉండాలని అనుకున్నారు అంతే. తర్వాత 1947 ఆగస్టు 15 తేదీ స్వతంత్రం వచ్చింది. స్వతంత్ర సామ్యవాద సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవంగా ఏర్పాటు చేసుకున్నాం.
సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశన పొంగి పొరలె గంగ సాంద్రం, పశ్చిమాన పరివేష్టిత పర్వత శిఖరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. చేయి చేయి కలిపితేనే సమరస భావం, మనది అన్న భావనుంటే మనుగడ సాధ్యం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విరసిల్లిన నిలయం.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ సార్.
అంతేనా?
Thousand.
Respect.